Hi guys, welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు మన దగ్గర బ్రాండ్ న్యూ కండిషన్ మొబైల్స్ ఒక ట్వెల్వ్ మోడల్స్ వచ్చాయి. మన దగ్గర ఏమి రేటు పడతాయో చెప్తా. అందులో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీ దగ్గర చేరుకోవాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం పెట్టే ప్రతి ఒక్క ఛానల్ మీకు రావాలంటే గంట సింబల్ కూడా కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి మన దగ్గర ఏ మొబైల్స్ పడతాయి, ఏ- ఏ మొబైల్స్ వచ్చినాయి, ఎంత రేటు పడతాయి, దాని రియల్మీ జాబ్ జీబీ ఎంత అని ఒకసారి చెప్తా చూడండి ఫ్రెండ్స్. రియల్మీ జీటీ సిక్స్టీ, ఇది వచ్చేసి సీల్ పీస్ అండి, సీల్ పీస్. ఇది వచ్చేసి eight G B RAM, one twenty eight G B internal. కొత్తది వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తుందండి. Best rate, sealed piece. Rate అయితే దీంతో తగ్గదు. మనం బెస్ట్. మీరు ఒకవేళ కార్డు పెట్టుకున్నా, కార్డు ఆఫర్ పెట్టుకున్నా, ఏ ఆఫర్లు పెట్టుకున్నా ఈ రేటు కంటే ఎవరు తక్కువ ఇయ్యరు. ఇది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా. ఎవరైనా కావాలంటే ఎంత దూరం కొరియర్ చేస్తాం. ఓకేనా? అలాగే వివో వి థర్టీ ప్రో, ఇది వచ్చేసి ట్వెల్వ్ ఫైవ్ ట్వెల్వ్ అండి. Just three months old, brand ఉంది, బ్రాండ్ ఉంది మొబైల్, బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. చూద్దామన్న ఒక స్క్రాచ్ లేదు. కొత్తది వచ్చేసి ఇది నలభై ఎనిమిది వేలు ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం థర్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే. బెస్ట్ రేట్ అండి. ఎంత దూరమైనా కొరియర్ చేస్తాం. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఆల్సో అవైలబుల్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వివో వి థర్టీ, ఇది వచ్చేసి eight one twenty eight. కొత్తది వచ్చేసి ముప్పై ఐదు వేలు ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం ట్వంటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే. బ్రాండ్ ఉంది. ఇది వచ్చేసి కూడా just one month two month old. ఓకేనా? అలాగే వివో టీ టూ ప్రో, మన దగ్గరికి టూ మొబైల్స్ వచ్చాయండి. ఒకటి వచ్చేసి వైట్ కలర్ అండి, ఒకటి వచ్చేసి న్యూమన్ బా బ్లాక్, ఇది వచ్చేసి డూన్ గోల్డ్. చూడండి, బ్రాండ్ ఉండే మొబైల్స్. ఇది రెండు, ఇది వచ్చేసి ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్, ఇది ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్. ఇది వచ్చేసి three months two months old, ఇది వచ్చేసి సిక్స్ మంత్స్ ఓల్డ్. కండిషన్ అయితే నీట్గా ఉన్నాయి, మిల్ట్ కండిషను. చూద్దామని ఒక స్క్రాచ్ లేదు. బెస్ట్ రేట్ ఇస్తామండి. ఇది వచ్చేసి సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ఇది వచ్చేసి సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. చూడండి friends, best best rate, condition అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే వివో వి ట్వంటీ నైన్ ఈ, ఇది వచ్చేసి ఒకటి బ్లూ కలర్ ఉంది. అలాగే ఒకటి వచ్చేసి మన దగ్గర మెరూన్ రెడ్ కలర్ ఉంది. ఈ రెండు వచ్చేసి eight one twenty eight G B రెండు అండర్ వ్యారంటీలు ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి ఇది వచ్చేసి ఇంకా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉంది, ఇది వచ్చేసి త్రీ మంత్స్ ఉంది. కండిషన్ అయితే బ్రాండ్ ఉన్నాయి మొబైల్స్.
చూడండి ఫ్రెండ్స్, చూద్దామన్న ఒక స్క్రాచ్ లేదు, కండిషన్ ఎక్సలెంట్గా ఉన్నాయి. బెస్ట్ రేట్ అండి, కేవలం పదిహేడు వేల ఐదు వందలు మాత్రమే మన షైనీ మొబైల్స్లో. ఓకేనా? ఎంత దూరమైన కొరియర్ చేస్తాం ఫ్రెండ్స్. అలాగే వివో వై ఫిఫ్టీ ఎయిట్ ఒకటి వచ్చేసి సీల్డ్ పీస్ ఉంది, ఒకటి వచ్చేసి జస్ట్ సీల్ కట్ మొబైల్ ఉందండి. ఇది ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ కొత్తది వచ్చేసి ఆన్లైన్లో నైన్టీన్ థౌసండ్ ఉంది. మన దగ్గర కేవలం అంటే కేవలం జస్ట్ ఓపెన్ బాక్సెస్ అయితే కనుక పద్నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. సీల్డ్ పీస్ అయితే కనుక పదహారు వేల ఐదు వందలు వస్తుందండి. చూడండి సీల్డ్ పీస్. అలాగే వివో సారీ అండి Oppo A three pro eight one twenty eight armour body, కింద పడినా కూడా డ్యామేజ్ కాదు. Eight one twenty eight condition అయితే ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ ఫైవ్ డేస్ మొబైల్, చూద్దామన్న ఒక స్క్రాచ్ లేదు, మిల్ట్ కండిషను. ఇది వచ్చేసి కేవలం మనం వచ్చేసి పదహైదు వేలకి ఇస్తాం, పదహైదు వేల ఐదు వందలకి ఇస్తాము. ఎవరైనా కంటే బుక్ చేసుకోరి. అలాగే రియల్మీ సిక్స్ ప్రో ఇది వచ్చేసి eight one twenty eight సరే అండి, eight one twenty eight condition అయితే ఎక్సలెంట్గా ఉంది. కెమెరా కెమెరా పర్ఫార్మెన్స్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది మొబైల్. ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. బెస్ట్ రేట్ అండి, ఎవరైనా అంటే బెస్ట్ రేట్ ఇది. అలాగే బెస్ట్ ఆఫర్ అండి, మన శ్రేణి మొబైల్స్ చిచా బెస్ట్ ఆఫర్కి ఇచ్చాము. Eight one twenty eight five G mobile కేవలం అంటే కేవలం just four thousand five hundred మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఎయిట్ జీబీ ర్యామ్ ఉంటుంది, జస్ట్ స్మాల్ బ్రేక్ అంటే చార్జర్ బాక్స్ ఏం లేవు. ఇంత రేటుకి ఎవరండి ఫైవ్ జీ మొబైల్ కేవలం మన శ్రేణి మొబైల్స్ నాలుగు వేల ఐదు వందలకి ఇస్తాం ఫ్రెండ్స్. తొందరగా బుక్ చేసుకోండి, ఎవరు ఫోన్ చేస్తే వాళ్ళకి ఇలా అందుతుంది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఫోన్ చేసి సదా లాస్ట్ టైం కూడా మనం ఆఫర్ పెట్టింటే కనీసం అంటే నూట యాభై కాల్స్ వచ్చాయి. అండ్ ఫ్రెండ్స్ ఎవరైనా కావాలంటే తొందరగా బుక్ చేసుకోండి, తొందరగా కొరియర్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఎవరైనా కావాలనుకుంటే మన దగ్గర బెస్ట్ మోడల్స్ ఉంటాయి, బెస్ట్ రేట్ ఇస్తాము. అలాగే మన అన్ని వచ్చేసి బ్రాండ్ ఉంటాయండి. డిస్ప్లే చేంజ్ చేయడం కానీ రిపేర్ చేసే మొబైల్ సెట్లు అసలు మనం అమ్మము, కండిషన్ ఎక్సలెంట్ ఉంటాయి మన. అలాగే ఎవరైనా మన ఫాలోవర్స్ కూడా చాలా మంది తీసుకున్నారు, చాలా మంది ఎంక్వైరీ చేసుకుని చాలా జెన్యున్గా ఉంటాయి. మన జెన్యున్ పీసులు అమ్ముతాము అమ్ముతాము అందుకే కాబట్టి మన దగ్గర రేటు కూడా కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుంది కూడా. చూడండి, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఆల్ ఉంది. ఎవరైనా అమౌంట్ నీడ్ ఉండి మొబైల్స్ అమ్మాలనుకున్నా తీసుకుంటాము. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ ఉంటే do follow, subscribe, more updates. Okay, thank you friends.